హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజైతే మన వీడియోలో మేము ఇంట్లో చేసిన ఒక ప్రయోగం అయితే మీకు చూపిస్తాను. చూడండి, మైసూర్ పాక్ చేసామన్నమాట. మరి ఇది ఎలా ఫ్లాప్ అయిందో అర్థం కాలేదు, కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది, కానీ పర్ఫెక్ట్ షేప్ అయితే రాలేదు. ఎక్కడ తప్పు చేసామో అర్థం కాలేదన్నమాట. మరి ఇది ఇలా ఎందుకు వచ్చిందో కూడా అర్థం కాలేదు, కానీ టేస్ట్ మాత్రం బాగుంది. మీరు కూడా ఈ వీడియోని ఫుల్గా చూసి ఎక్కడ మిస్టేక్ చేసామో మీకు కనుక తెలుసుంటే కామెంట్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ 1 కప్ అయితే శనగపిండి తీసుకుంటున్నాను చూడండి. మనం ఏదైనా రెసిపీ చేసుకునేటప్పుడు ఇలా అన్నీ ఒకే కొలతతో తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా 1 కప్పు శనగపిండి అయితే తీసుకొని మొత్తం ఉండలేమీ లేకుండా జల్లించుకోవాలి. మళ్ళీ అక్కడక్కడ ఉండలు ఉన్నాయంటే మనకి పాకంలో వేసినప్పుడు కూడా ఉండలు అలాగే ఉంటాయి. అందుకని చెప్పేసి ఈ విధంగా జల్లించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, 1 కప్పు శనగపిండికి మనకి 2 కప్స్ ఆయిల్ అయితే పడుతుంది ఈ మైసూర్ పాక్కి. ఈ విధంగా 2 కప్స్ ఆయిల్ తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఇలా 2 కప్స్ కొలిచి అయితే వేసాను. ఇలా బౌల్లో వేసుకొని మన స్టవ్ ఆన్ చేసి దాన్ని సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఈ ఆయిల్ మనకి కాగుతూ ఉంటుంది. ఇక్కడ మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది, అందుకని చెప్పేసి కరెంట్ స్టవ్ మీద అయితే చేస్తున్నాము.
మీ దగ్గర కరెంట్ స్టవ్ అయితే ఇలా P3లో పెట్టుకోండి, లేదా మీది గ్యాస్ స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకొని ఆయిల్ని అయితే మరిగించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కప్పు శనగపిండికి 2 కప్స్ షుగర్ అయితే పడుతుంది. మనకు ఆయిల్ ఎంత పడుతుందో షుగర్ కూడా అంతే పడుతుంది. ఇలా 2 కప్స్కి షుగర్కి గాను మనము 3/4 కప్పు వరకు వాటర్ అయితే వేసుకొని మనం షుగర్ని కరిగించుకోవాలన్నమాట. మనం జల్లించుకున్న శనగపిండిలో కొంచెం వంట సోడా వేసుకోవాలన్నమాట. ఇందాకైతే మర్చిపోయాము, అందుకని మళ్ళీ వేసాము. ఇలా శనగపిండిలో వంట సోడా కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా చేత్తో మొత్తం కలిపేసుకోవాలి. ఇక్కడ షుగర్ చూడండి, మనకి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు లైట్ తీగ పాకం రావాలంట, మరీ ముదురుగా రాకూడదు. ఈ విధంగా లైట్ తీగ పాకం వచ్చిందంటే మనకి మైసూర్ పాక్కి చక్కగా పాకం సరిపోతుంది. ఇప్పుడు మొత్తం మనం ముందుగా జల్లించి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అది ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుతూ ఉన్నాం అన్నమాట. ఇలా ముందు మనం మొత్తం వేసేసుకోకుండా ఇలా వేసుకున్నామంటే ఉండలు కట్టుకోకుండా ఉంటుందన్నమాట. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో అయినా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ గరిటెతోనే కలిపేస్తున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం శనగపిండి వేసి అదంతా ఉండలు కట్టకుండా ఉడికేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి శనగపిండి చక్కగా ఉడుకుతుంది కదా. ఈ విధంగా ఉడికినప్పుడు మనం పక్కన ఆయిల్ హీట్కి పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ మనకి హై హీట్లో ఉండాలి, కానీ మంట మాత్రం సిమ్లోనే పెట్టుకోండి. ఇలా ఒక్కొక్క గంట ఆయిల్ తీసుకుంటూ ఈ శనగపిండి మిశ్రమంలో వేసుకోవాలి. మొత్తం కలిసిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో గంట యాడ్ చేసుకోవాలి. అలా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట.
చూడండి, ఈ విధంగా నేను ఆయిల్ మొత్తం ఈ విధంగానే వేసేసాను. ఇక్కడ మనం వేసే ఆయిల్కి 30 to 45 seconds gap ఉండాలన్నమాట. ఫస్ట్ వేసిన వెంటనే వేసేయకూడదు, అది మొత్తం అబ్జార్బ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో గంట ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ వేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇది కరెంట్ స్టవ్ అవ్వడం వల్ల మంట తగ్గించి పెడితే మరీ సిమ్లోకి వెళ్ళిపోతుంది, కొంచెం ఎక్కువ పెట్టామంటే మరీ హైలోకి వెళ్తుంది అనమాట. అందుకని చెప్పి మాకు మైసూర్ పాక్ కుదరలేదనుకున్నాము. ఈ విధంగా వచ్చేసిన తర్వాత ఒక నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్లోకి ఇదంతా వేసేసాము. చూడండి, మాకైతే ఈ స్టేజ్లోనే అర్థమైపోయింది ఇంకా మైసూర్ పాకు ఈసారి అస్సలు కుదరలేదని చెప్పేసి. నేను ఇంతకుముందు 2-3 టైమ్స్ ట్రై చేశాను, కానీ బాగా వచ్చింది. ఈసారి ఎందుకో ఇలా వచ్చింది, చాలా డిసప్పాయింట్ అయ్యామన్నమాట. ఇలా ఒక గిన్నెలో వేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత గట్టిగా అయిందేమో అని చూస్తే కాలేదనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ మా ఆయన మా అమ్మ ఇద్దరు కలిసి మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఉడికించారనమాట. అది మాత్రం video తీయలేదు. ఇలా స్టవ్ పైన పెట్టి ఉడికించిన తర్వాత ఒక ప్లేట్లో వేసి ఈ విధంగా చక్కగా చదరంగా అనుకున్న తర్వాత చల్లారిన తర్వాత ముక్కలు కోసి తిన్నామన్నమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ మైసూర్ పాక్ టెక్చర్ అయితే రాలేదు. దీని ఫుల్ video మీరు చూసారు కదా. ఇంకా ఇక్కడ మేము ఏం తప్పు చేసామో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ నేనైతే స్టవ్ ప్రాబ్లం అనుకున్నాను. మరి ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి మీకు ఏ రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను మళ్ళీ కరెక్ట్ కొలతలతో మైసూర్ పాక్ ట్రై చేసి తప్పకుండా వీడియోనైతే పోస్ట్ చేస్తాను. వెయిట్ చేస్తూ ఉండండి. మరి అంతేనండి video. Bye bye.